సోషల్ మీడియాలో అదేవిధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఏ రకంగా అయితే నా వ్యక్తిగత ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ఎవరైతే ట్రాల్స్ చేస్తున్నారో, నేను ఆల్రెడీ కూడా డీజీపీ గారికి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. మరి ముఖ్యంగా సైబర్ పోలీస్ ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ RAJAHMUNDRY అర్బన్ ఎస్పీ గారికి కూడా జరిగింది. ఇది కేవలం ఒక దుష్ప్రచారం చేసే విధంగా కొంతమంది లోకల్ నాయకులు ఏ రకంగా చేస్తున్నారు, వీళ్ళంతా కూడా మర్చిపోయేది ఏంటంటే, నేను ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అంటే దేశంలోనే అత్యున్నతమైన హౌస్కి చట్టాలు చేసే విధంగా మేము ప్రజల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో ఎన్నుకోవడం జరిగింది. వారు ఇవన్నీ కూడా మర్చిపోయి ఏ రకంగా అయితే ట్రాల్స్ చేస్తున్నారో దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఎవరున్నారు దీనికి వెనకాల పాత్రధారులు, సూత్రధారులు ఎవరున్నారు, వీళ్ళందరినీ కూడా బయటపెట్టి ఖచ్చితంగా డిఫమేషన్ కేసు కూడా వేసి వీళ్ళకి ఏ రకమైన శిక్ష పడాలో ఖచ్చితంగా నా వంతు ఖచ్చితంగా నేను కంప్లైంట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది.